Hi hello welcome back to Santhosha Ashok YouTube channel. మనమైతే ఈరోజు front dots, back hooks, blouse cutting అయితే ఫ్రంట్ పార్ట్ ప్యాటర్న్ వేసుకొని ఎలా కట్ చేసుకోవాలని అయితే చూద్దామండి. నేను పెట్టుకున్న విధంగా ఇది వచ్చేసి అయితే నార్మల్ కటింగే వస్తుంది, క్రాస్ కటింగ్ అయితే రాదు. కానీ బ్లౌజ్ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. సింపుల్ వేలో ఈజీ ప్రాసెస్లో అయిపోతుంది కటింగ్ అయితే. నేను పెట్టుకున్నట్టు లైనింగ్ క్లాత్ పైన బ్లౌజ్ ప్యాటర్న్ పెట్టుకొని జస్ట్ మార్క్ చేసుకోవాలి. మనకు ఎక్కడైతే హోల్స్ ఉన్నాయో అక్కడ మార్క్ చేసుకొని మొత్తం కార్నర్కి మొత్తం లైన్ మార్క్ చేసుకుంటే అయిపోతుంది. మనకి ఇదైతే సింపుల్ ప్రాసెస్లో అయిపోతుందండి. ఎలా కుట్టుకోవాలి అని ఇబ్బంది పడకుండా కొత్తగా నేర్చుకునే వాళ్ళకు కూడా ఇది ఈజీ ప్రాసెస్ ఉంటుంది, చాలా సింపుల్గా. మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం వెయిట్ చేయండి. మనకైతే చాలా సింపుల్ ప్రాసెస్లో అయిపోతుంది ఇది. చూసేయండి ఒక్కసారి అయితే. చూడండి బ్లౌజ్ ప్యాటర్న్ ఎంత మార్క్ చేసుకుంటే ఎంత నీట్గా వచ్చిందో. ఈ వచ్చిందాన్ని మనం కట్ చేసుకోవాలి. నేనైతే డిజైన్ ఫ్రంట్ డిజైన్ అయితే కట్ చేస్తున్నానండి. ఈ బక్రం పీస్ వచ్చేసి నేను మీషోలో తీసుకున్నాను. చాలా సింపుల్ ప్రాసెస్లో మనం ఇది ఫ్రంట్ పార్ట్ దగ్గర వేసేసుకొని నెక్ దగ్గర వేసేసుకొని మార్క్ చేసుకొని నెక్ కటింగ్ చేసుకుంటే అయిపోతుంది. చాలా సింపుల్ వేలో నేను పెట్టుకున్నట్టు పెట్టుకొని మార్క్ చేసుకుంటే అయిపోతుందండి. ఎంత సింపుల్గా అయిపోతుంది చూడండి. చాలామందికి కటింగ్ కరెక్ట్గా రాదు కదా, అలా రాని వాళ్ళు కూడా ఇలా సింపుల్ ప్రాసెస్లో కట్ చేసుకోవచ్చు. నెక్ షేప్ అనేది కూడా కరెక్ట్గా వస్తుంది. ఒక్కసారి చూడండి ఎంత నీట్గా అనిపిస్తుందో. మనమైతే కట్ చేసుకుంటే అయిపోతుంది. ఇంకా బ్లౌజ్ పీస్ అనేది సింపుల్గా చూడండి.
మనము లాస్ట్ కార్నర్కి తీసుకున్న మార్క్ పైన నుంచి కట్ చేసుకోవాలండి. అలా కట్ చేసుకుంటే అయిపోతుంది. కట్ చేసుకున్న తర్వాత బ్లౌజ్ అనేది మార్క్ చేసుకున్న దగ్గర, హోల్స్ ఉన్న దగ్గర మార్క్ చేసుకున్నాం కదా, అక్కడ టక్స్ ఇచ్చేసుకొని నార్మల్గా బ్లౌజ్ ఎలా స్టిచ్ చేసుకుంటాం అలా స్టిచ్ చేసుకోవడమే. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.